హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. మన గార్డెన్లో ఏమండి, ఇవాళ మన మామిడి తోట, మొన్న జీడిమామిడి తోట వేసాం కదండి, మామిడి తోట దగ్గర అక్కడికి వచ్చామండి. తోట అదిగోండి అక్కడ ఉందండి, చూడండి. అవి కూడా పెద్ద చెట్లు, అవే మామిడి తోట. ఇది కాలువ అండి, తోటకి ఆనుకొని కాలువ ఉంటుంది దగ్గర బాగా. చూసారా కాలువ ఎంత బాగుందో. ఇదిగోండి వాటర్ ఫ్రీ, మనకి బట్టలు అవి ఉతుక్కోవచ్చు, స్నానం చేయొచ్చు. కాలువ మన తోట పక్కనే ఉందండి. మామిడి తోట అలాగే జీడిమామిడి తోట కొత్తగా వేసాం కదా, మొన్న కొబ్బరికాయ కొట్టి మొక్క వేసాం కదా, ఆ చెట్టు ద తోట దగ్గరండి మన కాలువ. చూడండి ఎంత బాగుందో, నీరు ఫ్రెష్గా. బట్టలు కూడా పైసా ఖర్చు లేకుండా ఉతుక్కోవచ్చండి. ఇవాళ బట్టలు ఉతికాను, చాలా బట్టలు కాలువ తీసుకొచ్చి అయిగోండి అయిగోండి బట్టలు ఉతికేసాను. మనకి ఇంకేం కావాలండి, వాటర్ ఫ్రీ, ఫ్రీగా వచ్చినాయి చూడండి. వాటర్ కూడా చాలా బాగున్నాయండి. ఇవ్వండి ఎంత బాగున్నాయి. ఇదంతా కాలువ అండి, మన తోట పక్కన అన్నమాట. బట్టలన్నీ తీసుకొచ్చి బకెట్లో ఇప్పటి వరకు ఉతికానండి. ఇదిగోండి కాలువ అలాగ వస్తుంది, పైనుండి వస్తాయన్నమాట. ఈ కాలువ కొండ కాలువ అండి, ఎప్పుడు వాటర్ ఉంటుంది మనకి, ఎప్పుడు వాటర్ ఉంటుంది అన్నమాట. చిన్నప్పుడు ఈ కాలువ ఈ రాళ్ళ పైన కూర్చొని, ఇదిగోండి రాళ్ళు, రాళ్ళ పైన కూర్చొని ఆ కూలీలతో పాటు మేము భోంచేసేవాళ్ళము. పని అవ్విన తర్వాత భోజనం టైంలో భోంచేసేవాళ్ళం అన్నమాట. రాళ్ళు ఎంత బాగున్నాయి చూడండి. అక్కడ కాలువ మధ్యన కూర్చొని తింటే ఎంత బాగుంటుందండి. ఇదంతా కాలువ చూపిస్తానండి ఇంకా. ఇదిగోండి ఎంత బాగుందో. ఇప్పటి వరకు బట్టలు ఉతికానండి. మనం రంపచోడవరంలో ఉంటున్నాము. మన ఇంట్లో ఉండి ఉదయం వచ్చి కూలీలతో కంచె కట్టేస్తున్నామండి. ఆవులవి తినకుండా జీడిమడి తోట వేసాము, అది కూడా చూపిస్తాను. నూట యాభై మొక్క వేసాము, అది కూడా చూపిస్తాను. ఇది ఒక కాలువ చూసారు ఎంత బాగా పారుతుందో. కాలువ మధ్యన మనం ఇలాగా బట్టలు ఉతుక్కుంటే ఎంత బాగుంటుందండి. రాళ్ళు కూడా చూసారు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇవన్నీ రాళ్ళు, రాళ్ళు ఎంత బాగున్నాయి చూడండి. మనకి పల్లెటూరులో ఇలా ఉంటుందండి, పైసా ఖర్చు లేకుండా. కరెంటు వాషింగ్ మిషన్లో అయితే కరెంటు, మళ్ళీ నమ్మ వాటర్ కూడా కరెంటుతో మోటార్ వేసుకోవాలి. ఇక్కడంటే మనకి ఫ్రీ అండి, నీళ్లు ఫ్రీయే, బట్టలు ఉతుకుంటే రాళ్ళు ఫ్రీయే. చూసారా, ఇప్పటి వరకు ఈ బట్టలు ఉతికానండి.
మనం రూమ్ ఉంచుకున్నాం కదా రంపచోడవరంలో, చూపిస్తాను అది కూడా. అక్కడ నుండి ఒక అరగంట ప్రయాణం అండి తోట దగ్గరికి. తోట దగ్గరికి వచ్చాము. ఉదయం రోజు వస్తున్నామండి. వారం రోజుల నుండి ఇక్కడే ఉన్నామండి, పని చేయిస్తున్నాం. ఇవ్వండి బట్టలు ఉతికేసాను. ఇప్పుడు ఇంటికి పట్టుకెళ్ళి ఆరేయాలి. మా అన్నయ్య గారి ఇంట్లో ఉంటున్నామండి. ఉండడం అంటే ఉదయం వచ్చి సాయంత్రం వెళ్ళిపోతాం. క్యారేజీ మా రూమ్లోనే వండుకొని తీసుకొస్తున్నాం మా వారు నేను. ఇక్కడ పని చేయిస్తా కానీ చూసారా ఎంత తెల్లగా తీరియో బట్టలు. మనకి ఇక్కడ కాలువలో రాళ్ళ మీద బాస్తాం కదండి, బాగా తీరుతున్నాయి బట్టలు. ఇవ్వండి చూడండి, ఇవ్వండి. మనకి పైసా ఖర్చు లేకుండా బట్టలు ఉతుక్కోవచ్చు, స్నానం చేయొచ్చండి. ఎంత బాగున్నాయో వాటర్ మాత్రం, చల్లగా కూలింగ్ వాటర్ లాగా ఉన్నాయండి. మా వారి బట్టలు నా బట్టలు అన్నమాట ఇవి. ఉతికేసాను, ఇంకా పట్టుకెళ్ళి ఆరబెట్టాలండి. చూసారా బకెట్ నిండిపోయింది, ఇంకా ఉన్నాయి కానీ రేపు ఉతుకుతానండి. రేపు వీలు కుదిరితే, మా వారు లేరు, ఊర్లోకి వెళ్ళారు, వీలు కుదిరితే ఉతికేటప్పుడు కూడా వీడియో తీస్తాను. చూసారా వాటర్ మాత్రం ఎంత బాగా వస్తున్నాయో చూడండి. కాలువ ఇదిగోండి, అదంతా వాటర్ అండి. చూడండి ఎంత బాగుంది కదండి, చల్లగా చెట్ల నీడలో. ఇదిగోండి మనం అలాగా పైకి వెళ్ళిపోద్దామండి. తోట చూపిస్తాను, మొన్న వేసిన మొక్కలు చూపిస్తానండి. మనం ఇలా పల్లెటూరులో ఎంజాయ్ చేయొచ్చండి. టౌన్లో మనకి అన్నీ కొనుక్కోవాలి, వాటర్ కొనుక్కున్నట్టే మోటార్ వేసుకుంటాం కాబట్టి కరెంటుతో. ఇలాగా పైకి వెళ్ళాలండి. చూడండి మన మామిడి తోట అన్నమాట ఇది. తోట పక్కనే మనకి జీడిపడి మొక్కలు వేసాము, చూపిస్తాను. నేనే తీస్తున్నానండి వీడియో, అందువల్ల కనిపించకుండా తీస్తాను అనమాట. ఇది దారండి, కొంచెం కష్టపడి ఎక్కాలి. ఈ పిడలంతా కంచి కడతాకి నరికారన్నమాట.
ఇదిగోండి మామిడి చెట్లు, ఇవి పెద్ద మామిడి చెట్లు. దీంట్లోనే మనం జీడిమామిడి మొక్కలు వేసాము. అవిగోండి, అవి కొత్తగా వేసింది. అక్కడక్కడ ఖాళీ ప్లేస్లో జీడిమామిడి మొక్కలు వేసామండి. చూసారా, ఇదంతా మామిడి తోట అండి. మా నాన్నగారు వేసినవి వంద ఊర్లో ఒకటి చూపించాను కదా, ఇది మన సైట్లో అన్నమాట. ఇవ్వండి, ఇవి బంగినపల్లి అండి, బాగా కాస్తాయి ఇవి కూడా. ఇదిగోండి కొత్తగా వేసిన జీడిమామిడి మొక్కలు. అక్కడక్కడ గ్యాప్ ఉన్న అక్కడ వేసాం తోట మధ్యన కూడా. ఇదిగోండి జీడిమామిడి మొక్కలు యాభై నూట యాభై వేసామండి. ఇదిగోండి అవన్నీ నేను అవతల చిలకలు చూసారా, అవతల చిలకలో కూడా మొన్న సిబ్బర్ తీసానండి ఒక మొక్క వేసేటప్పుడు ఈశాన్యముల్లో కొబ్బరికాయ కొట్టి, ఆ తర్వాత ఇవన్నీ వేయించామన్నమాట కూలీలతో. ఇదిగోండి కనిపిస్తుందండి, అవన్నీ మొక్కలే చివరి వరకు అండి. కర్రలు కట్టాను చూడండి, అవన్నీ మొక్కలు, జీడిమామిడి మొక్కలు అన్నమాట. ఇదిగోండి అక్కడి వరకు, ఆ చివరి వరకు ఇలాగా. మళ్ళీ ఈ తోట మధ్యన కూడా వేసాము, మామిడి మొక్కల మధ్యన, మామిడి తోట మధ్యన. ఇక్కడ ఒక గెస్ట్ హౌస్ కట్టుకోవాలనుకుంటున్నాం. అంటే పాక, మా సైడ్ పాక అంటారు, తాటాకులతో కర్రలతో. ఈ ఈ తోటకి ఈ తోటకి మధ్యన ఇక్కడ సెంటర్లో కట్టిద్దాం అనుకుంటున్నామండి. ఈ రాయి పైన ఒక పాక వేయించుకొని మన వర్షం వచ్చినా ఎండ వచ్చినా ఇక్కడ ఉండొచ్చు ఈ ప్లేస్లో, మధ్యన అన్నమాట సెంటర్. ఇదంతా వేయించేసామండి జీడిమామిడి మొక్కలు. ఇప్పుడు దానికి చుట్టూ ఆ చివరి నుండి కంచె కట్టుకొస్తున్నారండి, అది కూడా చూపిస్తాను. ఆ పిడేలతో కడుతున్నారనమాట, పిడేలు నరికి. ఇవ్వండి, చల్లగా ఉందండి చెట్ల కింద, ప్రశాంతంగా ఉంది. చూసారా ఎంత బాగుందో.
చివరి వరకు సైట్ అండి. ఆ చివరి నుండి చివరి వరకు ఇది రెండు ఎకరాలండి. ఈ వంద సంవత్సరాల క్రితం మా నాన్నగారు వేసిన మామిడి మొక్కలండి. ఇది సైట్లో ఈ ఊరెనకాల కూడా చూపించాను కదా, ఇంటి ఊర్లో కూడా అదొకటి ఇదొకటి అండి. ఇదిగోండి ఆ చివరి వరకు ఇలాగా. మొన్న ఇక్కడే పుట్టలో పాలు పోసామండి నాగుల చవితికి మన సైట్లో. మనం ఇంకెక్కడ పోయకుండా మన భూమిలోనే మనం సైట్లో పోసుకుంటే మనకి నాగేంద్రుడు కాపాడుతారు కదా, అందుకని ఇక్కడే పుట్టలో పాలు పోసుకున్నాం. నాగుల చవితి కూడా ఇంటికి వెళ్ళలేదండి రాజమండ్రి, ఇక్కడే పుట్టలో పాలు పోసుకున్నాం. ఇక్కడ పని చేస్తున్నారు కదా, అందువల్ల వెళ్ళలేదండి. మనం పని చేసేటప్పుడు పనుల దగ్గర ఉండాలండి, కూలి కూలీల దగ్గర ఉండి మనం చేయించుకోవాలి. ఇదిగోండి చూసారా ఎంత బాగుందో తోట. ఇది పెరిగితే కానీ బాగోదండి, బాగా ఆంతది తోట, పెరిగితే కానీ ఆంతది. చూసారా చూసారు కదండి, మనం సైట్లో సైట్లో మనం జీడిమామిడి మొక్కలు వేసింది చూపించాను. ఇది రెండు ఎకరాలండి. మామిడి చెట్లు కింద వేసాము, అలాగే ఖాళీ సెలకలో కూడా వేసాము. రెండు ఎకరాలు జీడిమామిడి నూట యాభై మొక్క పట్టిందండి. చూసారు కదండి ఈరోజు వీడియో. మనం బట్టలు కాలువలో ఉతుక్కున్నాం ఫ్రీగా, వాటర్ ఫ్రీ, రాళ్ళు ఫ్రీ, ఉతుకుతాకి అన్నీ ఫ్రీ అండి. అలాగే మనం తోట కూడా చూపించాను. మొన్న ఒక మొక్క కొబ్బరికాయ కొట్టి వేసాం కదా జీడిమామిడి మొక్క, అది పూర్తిగా వేసాక చూపించలేదు మొక్కలన్నీ, ఇవాళ చూపించాను కదా. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.